మనము సంత స్టార్టింగ్లో అయితే ఉన్నాము. ఇదేనండి మీరు చూస్తున్న సంత అయితే ఇది. ఇది పొగాకండి. ఇక్కడ ఇది ఒక గిరిజన సంత. మనము ఇక్కడ ఈ ప్రాంతాల్లో ఉండే గిరిజనులందరూ ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడైతే సంత అయితే జరుపుకుంటారు ప్రతి మంగళ ఆంధ్ర సంత. ఓకే, మీరు చూస్తున్నారుగా ఇక్కడైతే క్లాత్స్ అయితే అమ్ముతున్నారండి. ఇవన్నీ కూడా బట్టలు. ఓ చూడండి, ఇక్కడైతే బజ్జీలు, వాటిని అయితే జిలేబీలు అంటారు. ఈ బజ్జీలు అండి ఇవన్నీ. ఇవి పకోడీ. ఇతనైతే ఇవి అమ్ముతున్నారు. ఈ శనక్కాయలు అమ్ముతున్నారండి. ఎలా డబ్బా డబ్బా ఎలా ఎంత అండి అమ్ముతారు? ఓకే, ఇది వచ్చి యాభై రూపాయలు, ఇది వచ్చి ముప్పై రూపాయలు అండి. ఇవన్నీ శనక్కాయలు డబ్బా. ఓకేనండి. జొన్నపత్తులు కూడా అమ్ముతారా? ఓకేనండి. ఆహా లేదండి, మసాలా దినుసులు అయితే అమ్ముతున్నారు. ఇక్కడైతే బన్స్ అయితే అమ్ముతున్నారండి. బన్ ఎంత అండి ఒకటి? ఇరవై రూపాయలా? ఓకే ఓకేనండి, ఇరవై రూపాయలంట. నెక్స్ట్ చిప్స్ కూడా అమ్ముతున్నారు చూడండి ఇవి. నెక్స్ట్ మనకి ఈ పరిసరాల్లో చేపలు కూడా అమ్ముతున్నారండి, ఎండు చేపలు. ఇవి సముద్రం చేపలండి. ఓకేనండి, ఇవన్నీ కూడా సముద్రం చేపలు. చూడండి ఎన్ని చేపలు అయితే అమ్ముతున్నారు. ఇక్కడైతే మనకైతే రకరకాల ఫిషెస్ అయితే అమ్ముతున్నారు. ఇవి వీటిని అయితే నెత్తళ్ళు అంటారు. వీటిని వీటిని ఏమంటారండి? సప్పటి కవర్లు. ఓకేనండి. ఎండు రొయ్యలు చిన్నవి. ఓకేనండి. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఫిషెస్ అండి. మీ ఫోటో అండి.
Thank you అండి. ఇది సంత గురించి ఏం చెప్తారండి?
సంత అంటే ఇది మంగళవారం పూట సంత.
ఆ,
చాలా మంది వస్తారు, కొనుక్కొని వెళ్ళిపోతారు.
ఆ, ఆ,
కొందరు తాగిన వాళ్ళు ఉన్నారు, కొందరు తాగని వాళ్ళు వెళ్ళిపోతారు.
ఆ,
సంత అంటే ఇది చాలా పెద్ద సంత.
ఆ,
ఇంకొక అరగంట ఉంటే పెద్ద సంత అవుద్ది.
Okay okay.
తర్వాత ఏంటంటే అక్కడ ఊరు ఉంది, పెద్ద ఊరు.
ఆ,
అక్కడ ఎలాగంటే మరి వాళ్ళు కళ్ళు తాగుతారు, కళ్ళు తాగేసి వెళ్ళిపోతుంటారు అంతే.
ఆ, ఆ.
తర్వాత ఏంటంటే మరి వెళ్దామంటే నేను వస్తాను, నేను ఇక్కడ కలాస్ని
ఓకే. అంటే నేను జస్ట్ ట్రావెలింగ్ పర్పస్ ఈ రోజుకి ఇక్కడ చూసి.
ఓనర్ తీసుకోండి, ఆ కొట్టు ఆ కొట్టు అలా తీయండి, తప్పే లేదు.
ఆ, ఆహా. అంతేనండి. ఆ,
ప్రజలు ఎలా బతుకుతున్నారు ఎలాగనేది మీరు తీస్తున్నారు.
అదే. ఆ, ఆ,
నేను కలాస్ని, ఏదో మూట ఉంటే మోస్తాను, లేకపోతే లేదు.
అంతేనండి. ఓకేనండి.
నా పేరు మహేష్.
మహేష్. ఓకే.
మీకేమని చెప్పాలనుకుంటే చెప్పుకోండి. అక్కడ రేపొద్దున పేపర్ వస్తుంది, రేపొద్దున పేపర్లో పెట్టండి.
ఆహా, ఆహా. ఆ, ఆ, ఓకేనండి.
నా పేరు మహేష్, నేను ఇక్కడే, నాది ఊరే లోతుగడ్డ.
మహేష్ కలాష్. ఆ, లోతుగడ్డ.
ఇది ఆంధ్ర అవతల లోతుగడ్డ.
ఓకే.
ఏంటంటే మరి నాకు కొంచెం అలవాటు ఉంది, ఓ రెండు కిలోలు సార తాగుతాం, మడికలు తాగుతాం, అన్నీ తాగుతాం.
ఆహా.
అలవాటు అయింది ఒకేస్తామా?
లేదండి.
మీకే అలవాటు ఉంది. అది మీకు కావాల్సింది ఏంటి? మీకు జీతాలు వస్తున్నాయి, నెలకి ముప్పై వేలు నలభై వేలు తెచ్చుకుంటున్నారు. మాకెవరు ఇస్తారు?
అంతే.
ఏదో మూట మోసుకుంటే ఇరవై ముప్పై వస్తుంది.
ముప్పై కూడా వారు
అది ఇప్పుడు ఏదో సిమెంట్ మొయ్యాలంటే ఇరవై రూపాయలు ఇస్తారు.
ఆ,
ఆ ఇరవై రూపాయల కోసం నడుములు ఇవన్నీ పోగొట్టుకోవాలి.
అంతేనండి.
అది తర్వాత ఏంటంటే ఇక్కడ చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు,
ఆ, దేనికండి?
మరి ఏదో ఇస్తారో అది ఇది అనేసి.
ఆ, ఆ, ఓకే ఓకే.
ఇంతలో
అంతే. ఇక ఈయన మా మాయ గారు, ఆయన చెప్తారు వినండి.
ఆహా.
చెప్పురా నీ నీ బాధ.
నాకు అతను ఊళ్ళో నాకు తెలియదు కదా,
అమ్మా నేను మాట్లాడానా?
హ,
అలా మాట్లాడు, నీ కష్టం సుఖం మాట్లాడు.
అతను ఊళ్ళో నాకు తెలియదు కదా అని చెప్తున్నా.
మా నేను ఎలాగ ఇప్పుడు మాట్లాడాను నా తెలిసేటి?
ఈ నీకు తెలిసింది కొంత, తెలియని మాట్లాడక నువ్వు
నేను కలాసనండి, ఏదో మూట వస్తే మోసుకొని వచ్చేస్తాను, పది అయినా ఇరవై అయినా నేను తెచ్చేస్తాను.
అంతేనండి.
ఉదయం నుండి నూట యాభై రూపాయలు కూలి తెచ్చాను.
కాదు. మీరు ఎలాగ మీరు ఏ సారీ
ఆ,
ఎవరైతే మనకేమి
సరికి వచ్చారా?
ఆ,
ఉదయం
అదేది ఎవరు చెప్పుకుంటే నువ్వు ఒక్క మాట మాట్లాడతా.
నేను నూట యాభై రూపాయలు ఉదయం నుండి తెచ్చుకున్నాను. ఆ నూట యాభై రూపాయలు మూడు గ్లాసులు వేసుకున్నాను. తాగిన వాళ్ళకేమి?
గలాసులు ఎక్కడ దొరికే?
డోర్లేలో ఉంటుంది.
ఓకేనండి.
దారులు అంటే నువ్వే నీ కష్టపడింది కదా.
మీరు వెళ్ళాలంటే మొత్తం చూపించేస్తాను ఊరంతా.
ప్రజెంట్ సంత సంత చూస్తాను. సంత
ఈరోజు సంత గుమ్మకోట.
సరే.
గుమ్మకోట మహేష్.
నా పేరు మహేష్. నా నెంబర్ తీసుకోండి, ఎయిట్ నైన్
ఇందులో ఫీడ్ అవుద్దిలేండి, ఫోను ఆల్రెడీ ఫీ మామూలుగా చెప్పండి.
ఎయిట్ నైన్.
ఓకే, మీరు చూస్తున్నారు కదండి, ఇప్పుడు సంతలో మీకు ఇంకా సంత చాలా పెద్దదండి, చూపిస్తాను. ఇక్కడైతే మనం కూరగాయలు అయితే అమ్ముతున్నారండి. ఇవన్నీ ఫిషెస్ అండి. ఇక్కడైతే ఎండు చేపలు అమ్ముతున్నారు. నెక్స్ట్ ఇవన్నీ కూరగాయలు అయితే అమ్ముతున్నారండి. బంగాళదుంపలు ఉన్నాయి, క్యారెట్లు ఉన్నాయి, నెక్స్ట్ అరటికాయలు, టమాటాస్, ఉల్లిపాయలు చాలా రకాలైతే అమ్ముతున్నారు.
పైకి వెళ్దామంటే వెళ్దాం. గుమ్మకోట తర్వాత అనంతగిరి, బొట్టబోల, కాశీపట్నం.
ప్రజెంట్ ఇక్కడ చూసి మళ్ళీ విజయనగరం విజయనగరం వెళ్ళాలండి.
నా పేరు మహేష్. రేపొద్దున మీ మీ దగ్గర ఏమైనా ఉంటే వచ్చేస్తాను పనికి.
ఓకేనండి,
అందులో ఫీడ్ అయిపోద్ది.
ఫీడ్ అయ్యి ఉంటుంది అదంతా ఓపెన్ చేసి.
మీకేమైనా బా
ఇల్లు బాగానే ఉంటుంది ఆంధ్రలో పెసాది అంటే నేను మూలపాడది సంత కొత్త చింతప తీసుకొస్తాం మేము కావిడితోని కావిడితో తీసుకొచ్చి పన్నెండు వందలకి వెళ్తుంది.
చింతపట్లు.
ఉల్లిపాయలు అటు చేపలు అన్ని కొనుక్కెళ్తాం ఇంటికి. అంతే తల్లి పిల్లలు తింటాము. కానీ కనీసం కూడా కూరగాయలు కొనలేకపోతున్నాం, గొప్ప రేటు ఎక్కువ. కేజీ నూట యాభై వంద రూపాయలు అంటుంటారు ఒక కిలో.
ఓకే
కొనలేకపోతున్నాం. కేజీ బియ్యం ఇక్కడ ముప్పై రూపాయలు కేజీ. అన్ని దానికి కూడా రేటు ఎక్కువ.
ఓకే ఓకే. మీరు మాత్రం చింతపండు అమ్మే తక్కువ రేటుకి అమ్ముతారా?
తక్కువ రేటు తీసుకుంటారు మా దగ్గర అంతే. వాళ్ళ దగ్గర అంతా పిరేం ఎక్కువ అది.
Okay okay.
అంతే మరి, మరి ఏం లేదులే, అదే విశేషాలు.
నువ్వు మాట్లాడు.
ఓకేనండి.
రేపు జగన్కి వెళ్తుంది. మన రావాలి, మనకి రావాల్సింది జగన్ రావాలి అని.
కానీ జగన్ గెలిచాడు కాబట్టి జగన్ అన్న బాగుంటుంది.
మన రావాలి జగన్.
ఇప్పుడు పెట్రోల్ బంక్ కూడా రేటు పెంచినాడు, పెట్రోల్ డీజిల్ కూడా పెంచాడు, అంత తక్కువ రేటు ఇప్పుడు.
జగన్ వస్తేనే మనకి అన్నీ చేస్తాడు. మన జగనే రావాలి.
పెట్రోల్కి డీజిల్ వంద రూపాయలు ఉంది, ఇప్పుడు ఎనభై రూపాయలు పెంచాడు, వంద ఎనభై రూపాయలు అయింది. వంద రూపాయలు ఉంది, ఎనభై రూపాయలు పెంచాడు.
ఇప్పుడు నూట పది రూపాయలు డీజిల్, నూట పది రూపాయలు
ఆహా.
అన్ని బాగా చేసినాడు. కానీ ఇప్పుడు హోటల్ మరి తెలియలేదు.
పెట్రోలు, పెట్రోలు నూట ఇరవై రూపాయలు ఇక్కడ. పెట్రోలు బంకులను అయితే మనకు తెలియదు, మా బైక్ లేదు, ఎటు లేదు. మరి వాళ్ళు ఇక్కడ తెచ్చి అమ్ముకుంటున్నారు సావుకారులు నూట ఇరవై రూపాయలు చొప్పున.
ఎనభై రూపాయలు ఇప్పుడు వంద రూపాయలు అయింది.
అదే మా పేదోళ్ళకి ఏదో న్యాయం చేస్తాడు జగన్. వస్తే మాకు చాలు, జగనే రావాలని ఎప్పుడు కానుండో ఎన్ని దేవుళ్ళు మొక్కినాను.
నేను వెళ్తాను తమ్ముడు, మా చాలా దూరం, అదిగదిగ కొండ పైన మాది.
కొండపైన.
కొండ పైన మాది,
అనా ఇక
ఓకే ఓకే
చాలా దూరం అది.
ఆ కొండ ఆ కొండ
ఓకే ఓకే అక్కడికి వెళ్ళాలా?
కొండ ఎక్కాలి, ఆటోలు వెళ్తాయి కానీ అక్కడ
ఓ కొండ ఎక్కాలి.
వెళ్తే కాదు, వెళ్ళట్లేదు.
నుండి
అలాగ వస్తాయి, చాలా నేను వస్తాయి. ఇవాళ మంగళవారం పూట మా చింతపండు ఇక్కడ కొద్దిగా చెల్లుతుందామని ఇక్కడికి వచ్చారు.
ఓకే ఓకే
చింతపండుకి కొంతరు అనేసి తీసుకొస్తా. అక్కడ ఆంధ్ర కాదంటే.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, దీన్ని ఆంధ్ర కోట అయితే అంటారు. ఇక్కడైతే ఒకప్పుడు రాజులు అయితే ఉండేవాళ్ళు. కోట బయట అయితే మనకి ఏవేవో పూజలు అయితే చేస్తుంటారండి. చూడండి, అక్కడ అన్నీ కూడా పూలు ఫలాలు అన్ని ప్లేట్లతో అయితే అన్నీ పెట్టున్నారు బయట, కోట బయట. ఇది ఏంటండి ఇలా పెట్టున్నారు బయట?
అంటే గంగమ్మ తల్లి పండగ
ఈరోజు గంగమ్మ తల్లి పండగ. ఓకే
ఎప్పుడైనా పెట్టుకోవచ్చు.
ఓకే
ఎప్పుడంటే మరి కోట కదా, మరి దాన్ని బట్టి ప్రజలందరూ పెడతారు.
ఓకేనండి.
ప్రతి మంగళవారం ప్రతి ఏ రోజు అయినా పెట్టుకోవచ్చు.
గంగమ్మ తల్లి జాతర అంట, గంగమ్మ తల్లి పండగ.
జాతర అంటే జాతర ఏం లేదు,
పండగ.
పండగ అంటే ఏదో కోక చీర అవన్నీ తల్లికి మొక్కేసి వెళ్ళిపోతుంటారు.
ఓకే, గంగమ్మ తల్లి పండగ అంట. చూడండి, ఇక్కడ మనకి ఆంధ్ర కోట. ఈ కోట బయట అయితే మనకి ఈ విధంగా పూలు ప్రసాద. సో ఇతనైతే కళ్ళు తాగుతున్నారు. ఇప్పుడైతే ఇక్కడ ఇక్కడైతే అష్టాచమ్మ అయితే ఆడుతున్నారండి. అష్టాచమ్మన్నా? Okay okay.
అందుకు నేను తీసుకుంటాను. మీ బాధ ఏమన్నా ఇక్కడ చెప్పేయండి. రేపు పొద్దున జగన్ దగ్గరికి వెళ్తుంది ఇదంతా అన్ని.
ఈ మర్రి చెట్టు కింద చూడండి, మర్రి చెట్టు ఎంత పెద్దగా ఉందో. ఈ చెట్టు కింద అయితే వీళ్ళు ప్రశాంతంగా అష్టాచమ్మ అయితే ఆడుకుంటున్నారు.
ఓ బాబా, ఏ ఊరు మీది?
వైజాగ్. వైజాగ్ అండి. వరి వైజాగ్ తిరగడానికి.
వాళ్ళు ఏదో బాధలు, వాళ్ళు జీతం వాళ్ళు ఇస్తారు, ప్రజలు ఏం బాధపడుతున్నారు అన్నీ రికార్డు చేస్తారు. బాధల్లో ఎవరెవరు ఉన్నారో అవన్నీ తీస్తున్నారు. బాధలు ఉంటాయి,
సో చూస్తున్నారు కదండి, ఇక్కడ వాతావరణం ఎంత సందడిగా ఉందో.
ప్రజలు ఎంత బాధపడుతున్నారని
ఓ పక్క అయితే కూరగాయలు అమ్ముకుంటున్నారు, ఓ పక్క ఈ గేమ్స్ అయితే ఆడుకుంటున్నారు. మనమైతే నెక్స్ట్ ఆ ప్లేస్కి అయితే వెళ్దాం.
అది అలా తీయండి. నేను.
చూస్తున్నారు కదా కొండలు. నాకు ఇక్కడ అక్కడ ఒక ఇక్కడ వన్ పర్సన్ అయితే మనకి బాగా ఇబ్బంది పెడుతున్నారు. చూస్తున్నారు ఆ పర్సన్.
వరకు నా పని.
సో నేను ఇవి చూస్తున్నారుగా, ఇప్పుడు ఆంధ్ర విలేజ్ లోపలికి అయితే వచ్చాను.
వాళ్ళు ప్రజలు ఎంత బాధపడుతున్నారు చూడు.
అదేనండి, చింతపండు ఒలుస్తున్నారు.
చింతపండు ఎంత బాధ. అది
ఓకే, ఇవి సోలు కదండి?
సోలు, నల్ల సోలు.
సోలు, నల్ల సోలు. ఓకే, మీరు చూస్తున్నారు కదండి, ఇవన్నీ సోలు అండి. ఇంకా విలేజ్ లోపలికి ఒకసారి వెళ్దాం.
ప్రజలు చూడండి ఎంత బాధపడుతున్నారు. అయితే అక్కడ చెప్పండి జగన్తో, నేను వస్తాను, నేను వచ్చి.
ఎక్కడ చూసినా ఈ ఊర్లో మనకి ఎక్కడ చూసినా చింతపండే కనిపిస్తుంది.
చింతపండు కేజీ అరవై డెబ్బై రూపాయలు ఉంది. కేజీ అరవై డెబ్బై, మరి తగ్గించింది లేదు. మరి వాళ్ళ దగ్గర మనం కొనుక్కుంటే తట్లెక్క ఐదు వందలు ఇస్తాము, మూడు వందలు ఇస్తాము.
ఇప్పుడైతే మహేష్.
నా పేరు మహేష్, మహేష్ అని పిలు.
మహేష్ సరే.
ఓకే.
ఇదంతా ఊరు. మా బాబ చాలా మంచిది. అలా లొకేషన్ దిగాను మొత్తం ఇదంతా ఊరు.
ఆంధ్ర విలేజ్ చో బాగానే ఉందండి మనకి. చో కొండల మధ్య ఉంటుంది ఈ విలేజ్. మీరు సంత ఆల్రెడీ చూసారు కదా, ఇప్పుడు మీకైతే ఊరైతే చూపిస్తున్నాను ఆంధ్ర విలేజ్. ఒక లుక్ వేయండి ఊరు మొత్తం. ఎండ అయితే మామూలుగా లేదు అసలు. మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు అవుతుంది టైము. ఎండ అయితే చాలా అసలు చెప్పక్కర్లేదు, చాలా హ్యూమిడిటీ చాలా ఎక్కువగా అయితే ఉంది. ఇక్కడ ఎక్కడ చూసినా తాటి తాటిరేకుల ఇల్లు అయితే ఉన్నాయి. మీరు చూడండి ఎంత తాటిరేకుల ఇల్లు. వేసవికాలం చాలా కూల్గా అయితే ఉంటుంది మనకి.
అది
చూడండి, ఒంగోని అయితే వెళ్ళాల్సి ఉంటుంది లోపలికి.
కొండలు అందరూ. ఇక్కడ చెప్పు, నువ్వు ఏటేటి అమ్ముతున్నావు అక్కడ చెప్తే నీకు న్యాయం చేస్తాడు జగన్. కొంచెం ముందుకెళ్ళాను. నువ్వు ఏటేటి అమ్ముతున్నావు నీ బాధ చెప్పు. మరి మొత్తం తిరిగేసి వస్తాను. నువ్వు ఏటేటి అమ్ముతున్నావు చెప్పు.
కూరగాయలు ఇంకేంటి మరి, ఉల్లిపాయలు, టమాటీలు.
ఉల్లిపాయలు, బెండకాయలు, టమాటీ, తర్వాత చెప్పు.
చూడండి ఇక్కడ కూడా మనకి అన్ని రకాల కూరగాయలు అయితే అమ్ముతున్నారండి.
నువ్వేటేటి అమ్ముతున్నావు అక్కడ చెప్పు.
చూడు, బంగాళదుంపలు, క్యారెట్ అనేసి, టమాటాలు అనేసి, ఉల్లిపాయలు అన్ని రకాలు అయితే అమ్ముతున్నారండి.
చెప్పాలి కదా జగన్.
ఇప్పుడు నీడ కోసం ఈ విధంగా అయితే గొడుగు అయితే పెట్టుకున్నారండి.
గొడుగుంది. తర్వాత ప్రజలు ఎంత బాధపడుతున్నారు.
తాటి గొడుగు చూడండి ఎలా ఉందో. ఈ తాటి గొడుగు కింద ఆవిడ అన్ని రకాల కూరగాయలు అయితే అమ్ముకుంటున్నారు. ఇది ఒక బాగుంది ఇక్కడ.
నెక్స్ట్ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ సబ్బుడొక్కులు అనేసి ఈ దువ్వెనలు అన్ని రకాలైతే అమ్ముతున్నారు.
ఈయనంటే మరి ఏదో
ఈ- ఈ ఎండ వేడికి తట్టుకోలేక ఆవిడైతే గొడుగు అయితే వేసుకున్నారు చూడండి.
ఇది.